Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మాజీ ఎమ్మెల్యే విఠల్ రెడ్డి కూతురు సులోచన అనారోగ్యం బారిన పడి మృతి చెందడంతో ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ సంతాపాన్ని వ్యక్తం చేశారు. చిన్న వయసులో మృతి చెందడం బాధాకరమని, ఆ కుటుంబానికి దేవుడు మనోధైర్యాన్ని ప్రసాదించాలని ఆకాంక్షించారు. రేపు అనసూయ పవర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఎస్ఎస్ జిన్నింగ్ ఇండస్ట్రీలో నిర్వహించే సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డ్ మెంబర్ల సన్మాన కార్యక్రమాన్ని వాయిదా వేస్తున్నట్లు ప్రకటించారు.
ఈరోజు ఇరవై రెండు సంవత్సరాలు సేవ చేసిన మాజీ మంత్రివర్యులు, మాజీ ఎమ్మెల్యే స్వర్గీయ గడ్డెన్న కాక గారి మన్మరాలు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే గడ్డిగార విఠల్ రెడ్డి కూతురు ఈరోజు మరణించడం చాలా బాధాకరం. ఆ కుటుంబానికి భగవంతుణ్ణి కోరుకుంటున్నాను, సానుభూతి మనోధైర్యం ఇవ్వాలని. అదేవిధంగా రేపు జరగబోయే సర్పంచుల స్వాగతం ప్రోగ్రాం పోస్ట్పోన్ చేస్తూ తదుపరి ప్రోగ్రాం మరలా త్వరగానే ఏర్పాటు చేస్తాం. సార్.